అందరికీ నమస్కారం. నా పేరు మిరియాల శిరీషాదేవి. వైసీపీ అరాచక పాలనలో ఎంతోమంది ఇబ్బంది పడ్డారు, బాధపడ్డారు, బలయ్యారు. ఈ వైసీపీ అరాచకత్వాన్ని ప్రజల్లోనికి తీసుకుని వెళ్ళి వాళ్ళని గద్దె దించే యజ్ఞంలో భాగస్వామినవుదామని వైసీపీ బాధితురాలుగా నేను నా అంగన్వాడీ కార్యకర్త ఉద్యోగానికి రాజీనామా చేసి పోరాటానికి సరైన వేదికైనటువంటి తెలుగుదేశంతో ముందుకు వెళ్తా ఉన్నాను. దేవుని దయ, తెలుగుదేశం పార్టీ ఆశీస్సులు, ప్రజలందరి దీవెనలు ఉంటాయని రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ను ఆశిస్తూ ఉన్నాను. ఇప్పటికే నా భర్త మఠం విజయభాస్కర్ రంపచోడవరం నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులుగా పార్టీకి సేవలు అందిస్తూ ఉన్నారు. ఇక సిద్ధం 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 అని అంటా ఉన్నారు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సిద్ధం అని రాష్ట్రమంతా బహిరంగ సభలట. ప్రజలకు నువ్వేం చేశావని సిద్ధమని చెప్తా ఉన్నావు జగన్ రెడ్డి? ఈ ప్రశ్నలకు జవాబు ఇవ్వడానికి నువ్వు సిద్ధమా జగన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. పోలవరాన్ని పూర్తి చేయకుండా కేంద్రం ఇచ్చినటువంటి డబ్బులను మింగాను, ఇంకా మింగడానికి ఈ జగన్ రెడ్డి సిద్ధం అని చెప్తావా? రాజధాని లేని రాష్ట్రాన్ని చేయడానికి ఈ జగన్ రెడ్డి సిద్ధం అని చెప్తావా? రుషికొండను బోడిగుండు చేశాను, మిగతా కొండల్ని కూడా బోడిగుండు చేయడానికి ఈ జగన్ రెడ్డి సిద్ధం అని చెప్తావా? మైనింగు, బాక్సైటు, బొగ్గు గనులు, ఇసుక దోపిడీ ఇలా దోపిడీ చేస్తూ ఉన్నాను, వాటిని ఇంకా ఎక్కువ చేయడానికి ఈ జగన్ రెడ్డి సిద్ధమని చెప్తావా? విద్యలో నాడు నేడు పేరుతో, బైజూస్ పేరుతో కొన్ని కోట్ల రూపాయలు కొల్లగొట్టాను, మళ్ళీ సంస్కరణల పేరుతో ఇంకా కోట్లు దోచుకోవడానికి ఈ జగన్ రెడ్డి సిద్ధమని చెప్తావా? మద్యపాన నిషేధం హామీని గాలి కొదిలేసి నాసి రకం జే బ్రాండ్ బ్రాందీని తయారు చేసి ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటూ వాటి రేట్లను పెంచి ప్రజల రక్తాన్ని త్రాగడానికి ఈ జగన్ రెడ్డి సిద్ధమని చెప్తావా? 1వ తారీఖు లోపు ఉద్యోగులకు జీతాలు ఇవ్వకుండా, వాళ్లకు సిపిఎస్ రద్దు చేయకుండా మిమ్మల్ని ఇంకా ఇబ్బందులు పెట్టడానికి ఈ జగన్ రెడ్డి సిద్ధమని చెప్తావా? ప్రజల యొక్క ఆస్తులను, భూములను లాక్కోవడానికి ఈ జగన్ రెడ్డి సిద్ధమని చెప్తావా? దళితులను చంపాను, ఇంకా చంపడానికి ఈ జగన్ రెడ్డి సిద్ధం అని చెప్తావా? బాదుడే బాదుడు అంటూ నిత్యావసర వస్తువుల ధరలు, కరెంటు ఛార్జీలు, కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచాను, ఇంకా పెంచడానికి ఈ జగన్ రెడ్డి సిద్ధమని చెప్తావా? మీలాగే మీ MLC Ananthababu, dummy MLA Dhanalakshmi కూడా చాలా వాటికి మేము కూడా సిద్ధమని చెప్తా ఉన్నారు. ఇసుక దోపిడీకి సిద్ధం, రంగురాలు రవాణాకు దోపిడీకి సిద్ధం, మైనింగు గ్రావెల్ దోపిడీకి సిద్ధం, ధాన్యం కొనుగోలు అక్రమ రవాణాకు సిద్ధం, విలువైన కలప అక్రమ రవాణాకు సిద్ధం, ఇంకా కొన్ని కోట్ల రూపాయల అక్రమార్జనకు సిద్ధం. కమిషన్లుగా ఆశపడి కాంట్రాక్టర్లను బెదిరించి వాళ్ళు కమిషన్లు ఇవ్వట్లేదని 3 సంవత్సరాలుగా ఆ పనులను నిలిపివేయడానికి సిద్ధం. ఇంకా కాంట్రాక్టర్ల నుంచి ఎక్కువ వసూలు చేయడానికి కూడా సిద్ధం. ఏజెన్సీ ప్రాంత గిరిజనుల యొక్క రాయితీలను సైతం దొంగిలించడానికి సిద్ధం. పోలవరం బాధితులకు ఇచ్చినటువంటి ప్యాకేజ్ డబ్బులను కూడా మింగడానికి సిద్ధం. ఇంకా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా దోచుకోవడానికి సిద్ధం. ధాన్యం విషయంలోనే కాదు, ఇంకా ఇద్దరు ఎమ్మెల్యే అభ్యర్థులకు ప్రచారం చేస్తూ ఆ పార్టీ నుండి వచ్చేటువంటి ఎలక్షన్ సొమ్మును కూడా దోచుకోవడానికి సిద్ధం. ఇలా చెప్పుకుంటూ పోవటం ఒకటా రెండా అండి, రోజులే సరిపోవు వీళ్ళ యొక్క అక్రమాలు చెప్పడానికి. ఇదా అండి, ఇలాంటి వాళ్ళని మనం కోరుకునేది ఎమ్మెల్యేలు గాను ముఖ్యమంత్రులు గాను? ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అభివృద్ధిని కోరుకునేది తెలుగుదేశం మాత్రమే, సంక్షేమాన్ని కోరుకునేది తెలుగుదేశం మాత్రమే, మన భావితరాల భవిష్యత్తును కోరుకునేది తెలుగుదేశం మాత్రమే. 6 గ్యారంటీల హామీని మన తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది. ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలైతే ఉంటారో అంతమందికి తల్లికి వందనం పేరట ఏటా 15,000 రూపాయలు హామీ ఇచ్చింది. రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దీపం పథకం కింద ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, యువతకు 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి నెలకు 3,000 రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చింది మన తెలుగుదేశం పార్టీ. ఇది కదా అసలైన అభివృద్ధి అంటే. జగన్ రెడ్డి నీకన్నా ఎక్కువ సంక్షేమం ఇస్తామంటే పథకాలను రద్దు చేస్తారని అబద్ధపు ప్రచారాల. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి. రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేసి తెలుగుదేశాన్ని గెలిపించండి. మన విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే కనుక ఆయన ముఖ్యమంత్రి చేసి మీరందరూ కూడా తెలుగుదేశాన్ని గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.